రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. కాకినాడ జిల్లా పిఠాపురం పరిధి ఉప్పాడ తీరంలో రాకాసి అలలు ఇంకా ఎగిసి పడుతూనే ఉన్నాయి. స్థానికులను కెరటాలు హడలెత్తిస్తున్నాయి. సముద్రపు అలల ఉద్రిక్తికి ప్రజాజీవనం అల్లకల్లోలమైంది. మత్స్యకారులు జీవించే ఇక సుబ్బంపేట ప్రాంతం పూర్తిగా జలమయమైంది. సముద్రపు నీరు గ్రామంలోకి చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. బీచ్ రోడ్డు ధ్వంసం కావడంతో పరిసర ప్రాంతాలకు బైక్లపై వెళ్లే ప్రయాణికులు ఇక్కట్టుగా గురవుతున్నారు. జలమయమైన గ్రామాన్ని సందర్శించి మత్స్యకారుల స్థితిగతులను టీడీపీ నేతలు తెలుసుకున్నారు. మాజీ MLA Varma, Kakinada RDO Mallibabu, TDP నేతలు సూరాడ వీర్రాజు అక్కడ పరిస్థితి సమీక్షించారు. రోడ్డును చింద్రం చేస్తూ శిథిలాలమైన జియో ట్యూబ్ ను సైతం లెక్క చేయకుండా కెరటాలు ఎగిసిపడడంతో నాయకులు, అధికారులు తడిసి ముద్దయ్యారు. మత్స్యకారులకు ఎలాంటి సమస్య రాకుండా తీసుకునే చర్యలపై పరిశీలిస్తున్నామని, భవిష్యత్తులో ప్రమాద నివారణకు తగిన చర్యలు చేపడతామని ఆర్డీఓ మల్లిబాబు. మరోవైపు మత్స్యకారులకు ఒకే ప్రాంతంలో అందరికీ ఇల్లు నిర్మిస్తే వారంతా సురక్షితంగా జీవిస్తారని టీడీపీ నేత సూరాడ రాజు పేర్కొన్నారు. దీనిపై పూర్తి సమాచారం మా కాకినాడ జిల్లా ప్రతినిధి దురాని అందిస్తారు. చెప్పండి దురాని, ప్రస్తుతం మరి ఆ మత్స్యకారుల పరిస్థితి మరి అక్కడ ఎలా ఉంది? ప్రతి ఒక్కరు ప్రజలు కూడా ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తుంది. మరి ఈ యొక్క మత్స్యకారులు నివసించే సుబ్బంపేట పూర్తిగా జలమయమైనట్టు కూడా తెలుస్తుంది. మరి అక్కడ ప్రజల పరిస్థితి ఎలా ఉంది? అప్డేట్స్ ఏంటి?
Good morning Rachana. Kakinada సాగరం మాత్రం పోర్టు సమయంలో తీవ్రంగా రాకాసి అలలతో పాటు ఎగిసిపడుతుంది. వాస్తవానికి చూసుకుంటే కనుక ఉప్పాడలోని సుబ్బంపేట ఈ అలల తాకిడి సాధారణంగా వర్షం నీరుతో జలమయమవుతుంటాయి లోతట్టు ప్రాంతాలన్నీ. కాకపోతే ఇప్పుడు కొడుతున్న ఈ ఏవైతే అలలు ఉన్నాయో అవి ఒక్కసారిగా రోడ్డుని తాకి యువతల వైపుకు రావడంతో పాటు మొత్తం సుబ్బంపేట అంతా కూడా జలమయమైంది. ప్రజలు కూడా నీటి ఆవాసాలను నివసించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తున్న అంటే మొత్తం ఆర్డీఓ ప్రాంతాలన్నీ పరిశీలించి వచ్చారు. అయితే వాళ్ళకి పునరావాసం కల్పించిన అవసరం ప్రస్తుతం లేదంటున్నారు. కానీ స్కూళ్లు సైతం మునిగిపోవడం చాలా విచారించదగ్గ విషయంగానే చెప్పాలి. వాస్తవాన్ని చూసుకుంటే కనుక ఎప్పటి నుంచో జియో ట్యూబ్ నిర్మించి ఉన్నప్పటికీ అది పూర్తిగా శిథిలావస్థకు చేరిపోయి సముద్ర పల్లెలు ఏమాత్రం తాకిడి నిలవలేకుండానే ఉన్నాయి ఆ ప్రాంతం అంతాను. వాస్తవంగా 380 కోట్లతోటి మళ్ళీ జియో ట్యాగ్ కానీ వాల్ కానీ నిర్మించాలని కేంద్ర ప్రభుత్వానికి అంచనాలు పంపించారు. అవి ఇంకా ప్రతిపాదన దశలోనే ఉన్నాయి. ఇవి చూసుకుంటే కనుక ఎక్కడైతే ఉప్పాడ హార్బర్ నిర్మించారో ఈ ఉప్పాడ హార్బర్ నిర్మాణం వల్లనే ఈ ఒక్కసారి సుడులన్నీ తిరిగి ఈ గ్రామం వైపు వస్తున్నాయని మత్స్యకారులు ఆవేదన చెందుతున్నారు. ఈ మత్స్యకారులు కూడా తమ ఇప్పటి వరకు సురక్షితంగానే బతికామని, ఈ హార్బర్ నిర్మాణం అనంతరం మాత్రమే ఈ విధంగా సుడులన్నీ అంటే కెరటాలన్నీ తమ ప్రాంతం వైపు వస్తున్నాయని, రోడ్లన్నీ ఛిద్రం అయిపోతున్నాయి, రాకాసి అలా హోరుతోటి తాము జీవనం ఎలా గడపాలో తెలియట్లేదని, అలాగని సాగరం వదిలి దూరంగా తాము బతకలేమంటున్నారు. అయితే అధికారులు మత్స్యకార గ్రామానికి ఎంత చేసినా సరే, వేరే ఏ ప్రాంతం చేసినా సరే వారు ఆ ప్రాంతాన్ని వదిలి ఉండరని, అందుచేత ఆ ప్రాంతంలోనే వారికి ఏదైనా పునరావాసం లేదా గృహాలు నిర్మించేవాళ్ళని, అది కూడా ఎత్తుగా నిర్మించేవాళ్ళని, ముఖ్యంగా రక్షణ కూడా నిర్మించాలని అనేక ప్రతిపాదనలు చేసినప్పటికీ అవన్నీ కాగితాల వరకు ఉండిపోయినాయి. ఇక్కడ పరిస్థితి చూసుకుంటే కనుక ప్రస్తుతం జిల్లా కలెక్టర్ ఆ ప్రాంతంలో పర్యటిస్తున్నారు. ఈ నీటి ఉధృతి మాత్రం మొత్తానికి మోకాలు లేవుతూ నీటిలో ఆ గ్రామం సుబ్బంపేట అంతా మునిగి ఉందని చెప్పాలి. ప్రస్తుతానికి ప్రజలు బిక్కుబిక్కుమంటేనే గడుపుతున్న ఆ పక్కనే ఉన్న కొమరగిరిలో కాకినాడకి సుమారు ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉండే వాసులు కేటాయించిన గృహాలను మత్స్యకారులకు కేటాయించాలని, కొమరగిరిలో గృహాలు తమకు కేటాయిస్తే తాము సురక్షితంగా ఉంటామంటూ మత్స్యకారులు వేడుకుంటున్నారు. అయితే ఆ ప్రతిపాదన అధికారులు మాత్రం పరిశీలించే అవకాశం లేదని, ఎందుకంటే ఆ గృహాలు ఇదివరకే కేటాయించేసినందున ఇప్పుడు ఎవరికి ఇచ్చే అవకాశం లేదని, ముందుగా అయితే కనుక ప్రస్తుతం అంటే పునరావాసంలో ప్రస్తుతం భయానక వాతావరణం లేదు. వాతావరణం త్వరలో ఒక 6 రోజుల పాటు భారీగా వర్షాలు ఉంటాయి తప్పించి సముద్రానికి వచ్చే ముప్పేం లేదని, కాకపోతే ఈ సముద్రానికి వచ్చిన అంటే ఎస్యానం నుంచి ఈ ఇసుక డ్రెడ్జింగ్ జరుగుతుంది, అది కేవలం అది ఒక్కటే సుడులు తిరిగి వస్తుందని ఇప్పటివరకు అనుకున్నారు. ఇప్పుడు హార్బర్ నిర్మాణం తర్వాత కూడా ఈ విధంగా ఉధృతంగా కెరటాలు రావడంతోనే సమస్య మరీ తీవ్ర రూపం దాల్చినట్టుగా మత్స్యకారులు చెప్తున్నారు. అయితే అధికారులు మాత్రం ఈ గ్రామాన్ని ఖాళీ చేయించేంత తీవ్ర పరిణామాలు ప్రస్తుతం లేవని, రిటైనింగ్ వాల్ లాంటిది సముద్రం వద్ద నిర్మిస్తే ప్రస్తుతానికి కెరటాల ఉధృతి తగ్గుతుందని, అంటే తాకిడి తగ్గుతుంది గ్రామానికి అని చెప్తున్నారు. అయితే వీళ్ళకి మత్స్యకారులకు ప్రస్తుతం అంటే ఆ రాకపోకలు పూర్తిగా చిత్రమైనట్టుగా తెలుస్తుంది. రోడ్లు చిత్రం అవడం వల్ల రాకపోకలు మొత్తం పోయినాయి. బస్సులు కానీ కార్లు కానీ ఆటోలు కానీ తిరిగే అవకాశం లేకుండా పోయింది. ద్విచక్ర వాహనదారులు కూడా తిరుగుతున్నప్పటికీ చాలా భయానక పరిస్థితులు ఉన్నారు. రాత్రిపూట అసలు ప్రయాణం చేసే అవకాశమే లేదు. పగలు గోతులు కనిపిస్తున్నాయి కాబట్టి గోతుల నుంచి వెళ్ళగలుగుతున్నారు. నిన్న వర్మ పరిసరాలు చూడటానికి వెళ్ళినప్పుడు తీవ్రంగా తాకిన అలకి ఆయన ఒక్కసారి కంగారు కూడా చెందారు. పూర్తిగా అందులో తడిసి ముద్దయ్యారు. అధికారులు కూడా ఈ రాకాశాలకు తీవ్రంగానే భయపడుతూ ఏ విధంగా రక్షణ సముద్రం నుంచి మత్స్యకారులను రక్షించే విధంగా ఏర్పాటు చేయాలని మాత్రం తీవ్ర కసరత్తు చేస్తున్నారు. రచన.
రైట్ దురాని.
ఉప్పాడ కొత్తపల్లి మండలం సాధారణంగా తుఫాన్ వచ్చినప్పుడు లేదా రెగ్యులర్గా పౌర్ణమి దానికి సముద్రం యొక్క అలజడి ఉండటం సాధారణమైన విషయం. కానీ ఇంతవరకు ఇప్పటిదాకా మనకి మాయాపట్నం అక్కడ మాత్రమే ఎఫెక్ట్ ఉండేది అనుకున్నాము. ఈ కొత్తగా ఇంకొక వైపు కూడా సుబ్బంపేట అనే విలేజ్ ఉప్పాడ కొత్తపల్లికి, ఉప్పాడకి ముందు వైపు ఉండేటువంటి విలేజ్కి కూడా ఈ ఎఫెక్ట్ గత వారం రోజులు బట్టి ఉంది. 2 రోజులు బట్టి చాలా సివియర్గా ఉంది. సముద్ర కెరటాలు ఉండటంతో రోడ్ల మీద పెట్టినటువంటి బార్కే రాళ్ళు ఇది కూడా దాటుకుని సముద్ర కెరటాల తాలూకు వాటర్ ఆ కాలనీని కొంచెం ముంచెత్తింది. ప్రజెంట్ మోకాళ్ళ లోతు నుండి నడుము లోతు నీళ్ళ దాకా కాలనీలో నిల్వ ఉన్నాయి.
అయితే ఇప్పుడు సంవత్సరం నుంచి కూడా జరిగే ప్రమాదాలు, సముద్రం నుంచి ప్రమాదాలు మత్స్యకారులకు ఏంటంటే తుఫాన్ ఉన్నా లేకపోయినా సముద్రం ముప్పుగుంటూ వచ్చేస్తుంది. కారణం అక్కడ హార్బర్ వాల్ ఉండడం వలన, ఇక్కడ సుబ్రహ్మణ్యం నిర్మించిన వాల్ వలన ఏంటంటే మధ్య భాగంలో అంతా కూడా దోసుకొచ్చేస్తుంది. అయితే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే మాకు ఎలాగా ఇక్కడ కొన్ని కంపెనీలు రావడం వలన ఫిషింగ్ ఎలాగా లేదు. కనీసం మా యొక్క గృహాల్లో మా పిల్లలు మేము ఉండడం కన్నా రక్షణ వలయం కట్టాలి. అయితే ఇక్కడ కొత్తపట్నం నుంచి సుబ్బంపేట వరకు ఫోర్స్ ఎక్కువైపోయి పిల్లలు ఇల్లులు మునిగిపోతున్నాయి.
ఈ కాకినాడ జిల్లా.